హాయ్ అండి, ఇదిగోండి మా గార్డెన్లో బూడిద గుమ్మడికాయలు. ఇదిగోండి ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి, ఇదిగోండి సొరకాయ చూసారండి, సొరకాయలు. ఇదిగోండి పొట్లకాయలు చూసారండి. మాషాల్లా మాషాల్లా మాషాల్లా, అర మీటర్ అయిందండి పొట్లకాయ. ఇదిగోండి ఇక్కడ కూడా ఉందండి పొట్లకాయ ఒకటి. ఇదిగోండి చూసారండి, అర మీటర్ అయింది అండి పొట్లకాయలు. ఇదిగోండి చూసారా అండి, అర మీటర్ పొట్లకాయ చూసారా అండి. ఇదిగోండి సొరకాయ చూసారా అండి. ఇదిగోండి బూడిద గుమ్మడికాయ ఇంకోటి చూసారా అండి. ఇదిగోండి ఇక్కడ కూడా బూడిద గుమ్మడికాయ. ఇదిగోండి అక్కడ కూడా ఉంది చూడండి. ఇదిగోండి చూసారా అండి బూడిద గుమ్మడికాయ. మా గార్డెన్లో కూరగాయలు మాషాల్లా మాషాల్లా మాషాల్లా. చూడండి కాకరకాయలు. ఇదిగోండి ఇదిగోండి చెట్టు చిన్నదిగానే ఉంది కానీ కాకరకాయలు బాగా కాస్తున్నాయండి. ఇదిగోండి అబ్బా ఒక్కాయ పండిపోయింది కూడా కాకరకాయ. ఇదిగోండి చూడండి అక్కడ అక్కడ కూడా చూడండి కాకరకాయలు చూసారండి. మా మునగ చెట్టు, మూడు మునగ చెట్లు వేసానండి. అలసంద చూసారండి మా చెట్టు అలసందలు చూపిస్తూ ఉండండి. అలసందలు ఇదిగోండి అలసంద చూసారండి అలసంద. ఇదిగోండి ఇక్కడైతే ఎండిపోయినాయి కూడా అలసందలు. ఇదిగోండి మా చెట్టి వంకాయలు చూసారండి వంకాయలు. ఇదిగోండి దీనికైతే ఇంకా పెద్దదిగానే ఉంది. ఇదిగోండి పెద్దదిగా ఉంది వంకాయ. చూ చూసారండి.